నిన్న తెలుగుదేశం అభ్యర్థిగా ప్రచారంలో జరుగుతున్నటువంటి కొలికిపూడి శ్రీనివాసరావు గారు ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనంలో వారి యొక్క మన్ననలు పొందటానికి కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆర్యవైశ్యుల ట్యాక్స్ కట్టిన దానివల్లే మిగతా కులాలు బతుకుతున్నాయని చెప్పి చెప్పి రెండు వర్గాలకి, వ్యాపార వర్గాలకి మరియు సామాన్య వర్గాలకి చిచ్చు పెట్టే విధంగా మాట్లాడటాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆయన ప్రభుత్వ అధికారులకు ఫోన్ చేసి కప్పల వండి పెడతాను తినండి అని చెప్పి అధికారులను కూడా కించపరిచే విధంగా మాట్లాడాడు. దాన్ని కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే వ్యాపారులు ఈ సమాజానికి ఎంత అవసరమో వినియోగదారులు కూడా అంతే అవసరం. ఈ రెండింటిని మధ్యలో రాజకీయ లబ్ధి కోసం చిచ్చు పెట్టే విధంగా మాట్లాడే మాటల్ని సమూలంగా సమాజం మొత్తం కూడా ఖండించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా అధికారుల పక్షాన చిన్న ఉద్యోగి దగ్గర నుంచి పెద్ద ఆఫీసర్ వరకు ప్రతి ఒక్కరు కూడా గౌరవించి ప్రజలకి సేవ చేసుకునే విధంగా ప్రవర్తించాలి తప్ప ఏదో చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి అని చెప్పి వాళ్ళని కించపరిచే విధంగా ఏదో మీడియా ముందు చాలా గొప్పగా మాట్లాడాను, అధికారులను కించపరిచాను అనే విధంగా ప్రవర్తిస్తే ఈ సమాజం సహించదు, అధికారులు సహకరించరని చెప్పి ఇది వాళ్ళు గమనిస్తే మంచిదని చెప్పి ఇలాంటి అగ్రెసివ్ క్యాండిడేట్ని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడి నుంచి తొలగిస్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఒక లైవ్ డిబేట్లో ఇదే కొలికిపూడి శ్రీనివాసరావు గారిని ఎవరైతే బి తెలుగుదేశం పార్టీ అధినేత ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించి పంపారో, ఒకవేళ భారతీయ జనతా పార్టీ తోటి తెలుగుదేశం పార్టీ పొత్తు కావాలని కోరుకుంటే అతన్ని వెంటనే ఇక్కడి నుంచి తొలగించాలి. లేని ఎడల పొత్తున్నప్పటికి కూడా అతనికి బీజేపీ కేడర్ కానీ ఓట్ షేరింగ్ కానీ మద్దతు కానీ ఇవ్వదు అని చెప్పి మేము ఈ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులుగా నిర్ద్వందంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకు అంటే మా నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారిని గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తిని గౌరవప్రదంగా మీడియాలో చర్చలో కూర్చోవాల్సినటువంటి వ్యక్తి అగ్రెసివ్గా మీడియాలో కొట్టడం జరిగింది. అటువంటి వ్యక్తిని ఈ కుటుంబం భరించే పరిస్థితి అయితే లేదు. అతన్ని మార్చుకుంటే ఏమన్నా ఒకవేళ పొత్తులో భాగంగా మేము సహకరిస్తామేమో, కానీ ఒకవేళ పొత్తే కుదిరితే ఖచ్చితంగా ఈ సీటు బీజేపీకే కావాలని కోరుకుంటాం. కొలికిపూడి శ్రీనివాసరావుకి ఎటువంటి సహకారం అందించమని చెప్పి మా అధిష్టానానికి విన్నవిస్తాం.
నాయకత్వంలో ఒక ఎస్సీలని ఒక నాయకుడిని తయారు చేయలేకపోయారు ఇక్కడ వీళ్ళు. కొలికిపూడి శ్రీనివాసరావు గారు అమరావతిలో జేఏసీ చైర్మన్ అని చెప్పుకున్న అంత గొప్ప మనిషి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో అక్కడ సీటు ఇవ్వకుండా ఇక్కడికి ఎందుకు తన్నాడు ఇక్కడికి? అంటే ఇతని మీద చాలా అవినీతులు ఉన్నాయి. మీరు ఒకటే గ్రహించాల్సింది ప్రజలందరూ. ఇవాళ కొలికిపూడి శ్రీనివాసరావు గారు కానీ స్వామిదాస్ గారు కానీ, ఇందాక నేను న్యూస్ విన్నా, బోస్వామి సెంటర్కి వస్తే నీ గుట్టు నేను చెబుతాను, నా గుట్టు నువ్వు చెబుతు కానీ అని ఇద్దరు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. కులాల వారీగా విభజన చేసి వీళ్ళు ఇక్కడ కులాల మధ్య చిచ్చు పెడదామని చూస్తున్నారు. ఇక్కడ తిరువూరు నియోజకవర్గం అంటే ఎంతో ఇవాళ రామజన్మభూమి రామాలయం ఎటువంటిదో అటువంటి తిరువూరు నియోజకవర్గాన్ని వీళ్ళిద్దరూ కులాల మధ్య చిచ్చు పెడదామని చూస్తున్నారు. ప్రజలందరూ గ్రహించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని ఒకసారి గెలిపించండి. గెలిపించి రాబోయే అభ్యర్థికి మీరు ఓటేయండి. గత గతంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు కానీ పెండింగ్ పనులు కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కేంద్రం దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి పూర్తి చేస్తాడు. ప్రజలందరినీ కూడా, నిరుద్యోగులందరినీ కూడా, యువతని అందరినీ, నిరుద్యోగ యువతను కూడా ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మేము హామీ ఇస్తున్నాం. మేము.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.